అక్టోబర్ ఇరవై మూడు ప్రభాస్ బర్త్డే. ఈ సందర్భంగా తన ఫ్యాన్స్ ని ఫిదా చేయటానికి సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ రెడీ చేశాడట డార్లింగ్. స్టార్ హీరోల పుట్టినరోజు సందర్భంగా ఆ స్టార్స్ నటించిన గతకాలపు బ్లాక్ బస్టర్లని రీ రిలీజ్ చేయటం ట్రెండ్గా మారింది. ఆ ట్రెండ్ని కొనసాగిస్తూ ప్రభాస్ కూడా తన ఫ్యాన్స్ ని అలరించడానికి డబుల్ ట్రీట్ ఇవ్వనున్నాడు అని తెలుస్తోంది. తన కెరీర్లో ప్రభాస్ అందుకున్న తొలి బ్లాక్ బస్టర్ వర్షం. అందుకే ఈ చిత్రాన్ని ఫోర్ కే రిజల్యూషన్లో అప్గ్రేడ్ చేసి తన బర్త్డే గిఫ్ట్గా రీ రిలీజ్ చేస్తున్నాడట. అంతేకాదు, ప్రభాస్ కెరీర్లో అల్ట్రా స్టైలిష్ మూవీ బిల్లా. ఈ మూవీని కూడా ఫోర్ కే రిజల్యూషన్లో అప్గ్రేడ్ చేసి తన పుట్టినరోజు కానుకగా రీ రిలీజ్ చేయనున్నారట. రీసెంట్గా పవన్ కళ్యాణ్ బర్త్డేకి జల్సా, తమ్ముడు చిత్రాలు రీ రిలీజ్లలో బెంచ్ మార్క్ కలెక్షన్స్ ని నమోదు చేశాయి. దాంతో ప్రభాస్ కూడా తన ఫ్యాన్స్ ని ఖుషీ చేయటానికి ఈ నిర్ణయం తీసుకున్నాడట. ఈ మేరకు వర్షం, బిల్లా చిత్ర నిర్మాతలు తగిన ఏర్పాట్లు చేస్తున్నారని తెలుస్తోంది. మొత్తానికి రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి ఆదిపురుష్గా రానున్న ప్రభాస్ అంతకంటే ముందే తన ఫ్యాన్స్కి గిఫ్ట్స్ రెడీ చేశాడన్నమాట.